సాధనలంటే ఏదో నువ్వు రోజు మొత్తం యోగా చేయని చెప్పట్లేదే. నువ్వు రోజులో ఉద్యోగం ఎలా చేస్తున్నావు, కానీ ఉద్యోగమే జీవితంగా మార్చుకుంటున్నావు, అది తప్పు. ఆ ఉద్యోగం చేస్తున్నప్పుడు నువ్వు ఈ శరీరంతో నువ్వు చేయాలనుకుంటున్నప్పుడు బాడీ నువ్వు పర్ఫెక్ట్గా చేసుకుంటే నువ్వు కంప్లైంట్ చేయక్కర్లేకుండా నువ్వు జాబా ఎక్కడ తీసుకెళ్తావు దాన్ని, నీ బాడీని, అది నీతో పని చేసుకుంటుంది
మనం చేస్తున్న పని మీద కనుక పూర్తిగా ఏకాగ్రత పెడితే అదే ధ్యానం అల్లసాని పెద్దన మనుచరిత్రలో ఎందే డందముఖం తళ్ళించు రైతు అని ఏకాగ్రతనంటూ కుంభగత ప్రదీపకళిక శ్రీదోపనను పదం వాడతాం.
కదండి.
అంటే ఒక కుండ లోపల పెట్టబడిన ఎలాగైతే ఒక దీపం స్థిరంగా గాలి తగలకుండా ఉంటుందో, అలా ఏ వస్తువు మీదైతే మనం అలా ఆలోచనలు పూర్తిగా దాని మీదనే లగ్నం చేసామో, నిమగ్నం చేసామో, అప్పుడు ఆటోమేటిక్గా మనకి అదే ధ్యానం, అదే యోగం, అదే యజ్ఞం, అదే తపస్సు అన్నారు.
కానీ ఇది ఎంతమందికి అవేర్గా
ఉంటుంది. రెండు, ఆలోచన కనుక సక్రమంగా ఉంటే ఆటోమేటిక్గా మాట కూడా సక్రమంగా వస్తుంది.